పోర్న్ వీడియోస్ ఈ బైబిల్ని చూసే తీశారు అని చెప్పి మనకు క్లియర్గా అర్థమైపోతుంది.
వాడెవడో రెండు చెక్కలు ఎత్తలేక మీదేసుకు చచ్చినోడిని నేను పూజించను. నేను శివారాధన చేస్తా, శవారాధన చేయను. మళ్ళీ శివారాధన, శివం అంటే
ఇంకా అక్కడ చేతులు పెట్టుకొని వికృత చేష్టలు చేస్తున్నట్టే ఇంక వాళ్ళ భార్యను చూసి అది చేస్తున్నట్టు, ఇక్కడ హస్తప్రయోగం చేస్తున్నట్టు. ఇది రెఫరెన్స్ సంపూర్ణ శివమహాపురాణము కోటి రుద్ర సంహిత 12వ అధ్యాయం అటకేశ్వరుని ఆవిర్భావం, అంటే లింగానికి సంబంధించింది. ఇదేంటంటే ఏదో ఆల్రెడీ చాలా మంది మీకు అందరికీ తెలిసింది, మీరు కావాలంటే పాస్ చేసి చదువుకోండి. ఏంటంటే సందర్భము, ఆ ఋషుల్ని టెస్ట్ చేయడానికి అని చెప్పి శివుడు ఋషుల భార్యల ముందు గుడ్డలు లేకుండా నగ్నంగా ఆ వికృత చేష్టలు చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఒక జుగుప్సాకరమైనది మీకు చూపిస్తాను. దీనికి కారకుడు ఎవరంటే కరుణాకర. ఈ విషయం తెలియటానికి గల కారకుడు ఎవరనేది మీకు ఆ అనువాదంలో సరిగా ఉంటుంది. ఇదేంటంటే గతంలో లింగమర్మం సినిమాకి షార్ట్ మూవీకి కౌంటర్గా కరుణాకర్ చేస్తున్న వీడియోలో పెట్టినటువంటి స్క్రీన్ షాట్ ఇది. ఇది రెఫరెన్స్ గుర్తుపెట్టుకొని బాగా చూసుకోండి. శ్రీ సంపూర్ణ శివమహాపురాణం నందలి కోటి రుద్ర సంహితలోని 12వ అధ్యాయము శ్లోకము 9 అన్నమాట. కింద నేను ఆరెంజ్లో టిక్ చేసాను. ఏంటంటే హస్తేలింగం అని ఉంది, గమనించారా? హస్తేలింగం అంటే శివుడు గారు తన చేతుల్ని అంటే తన హస్తాలని ఎక్కడ పెట్టుకున్నారంటే అక్కడ పెట్టుకుని వికృత చేష్టలు చేస్తుండు లింగం దగ్గర. అందుకని వాళ్ళు ఋషులు వచ్చి దాన్ని ఊడగొట్టి నలగొట్టి శాపం కొట్టి శాపం పెట్టి దాన్ని ఊడగొడతారు అనమాట. ఇప్పుడు అంగానికి లింగానికి ఏంటి తేడా అనేది చెప్తాను. అంగం అంటే male sexual complete organ, sexual organ. లింగం అంటే ఏంటంటే ఆ చేయి పట్టుకునే భాగం వరకు. అంటే అక్కడ ఋషులను టెస్ట్ చేయడానికి పోయిన వ్యక్తి వాళ్ళ భార్యను చూసుకొని ఆ లింగం మీద చేయి పెట్టుకొని వికృత చేష్టలు చేస్తారంటే ఇంకా అర్థం చేసుకోవాలి ఇది. ఇంకా నేను ఇది చండాలని ఇంకా చెప్పనవదు. ఇప్పుడు నాకు ఇక్కడ చాలా డౌట్లు ఏంటంటే, ఒక సందర్భాన్ని తీసుకుంటే మనం మహాభారతంలో అలా ఉంటుంది. శివుడు గారు సృష్టి చేయడానికి తపశ్శక్తి పొందుకోవాలని చెప్పి నీటిలో పోయి చాలా కాలం తపస్సు చేస్తూ ఉంటారనమాట. తపస్సు చేసి బయటకు వచ్చి చూసేసరికి బ్రహ్మగారు ఉన్నారు కదా, బ్రహ్మగారు సృష్టి చేసేస్తుంటారనమాట. అప్పుడు ఏం చేస్తారు శివుడు గారు, ఛే సృష్టి చేయడానికి పనికిరాని లింగం నాకెందుకు అని చెప్పి పెరిగి పారేస్తాడు. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, మరి అలా పెరిగి పారేశారు కదా, మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చింది లింగం శివుడు గారికి? మీరు చెప్పండి రా. అరే లుచ్చా మతాన్ని మొదలురా, అక్కడ పెరికేశారు కదా, ఎక్కడి నుంచి వచ్చింది? మరి ఇక్కడ చేతులు పెట్టుకొని వికృత చేష్టాలు చేయటానికి అంటే ఒక మాటలో చెప్పాలంటే అక్కడ ఒక మాస్టర్బేషన్ చేశారనే చెప్పవచ్చు. ఎందుకంటే అక్కడ చేతులు పెట్టుకొని ఇంకా అదే కదా చేసేది మీరంతా. ఎందుకు ఆ చండాలని చెప్పకుండా ఉండలేము. ఇంకా అక్కడ చేతులు పెట్టుకొని వికృత చేష్టలు చేస్తున్నా అంటే ఇంక వాళ్ళ భార్యను చూసి అది చేస్తున్నట్టు, ఇక్కడ హస్తప్రయోగం చేస్తున్నట్టు. మరి ఇక్కడ లింగం ఎక్కడి నుంచి వచ్చింది ఇది? ఇంకొక డౌట్ దీనికి సంబంధించి. మా తర్వాత ఈ శ్రీదేవి భాగవతంలో భృగు మహర్షి చేస్తారు. భృగు మహర్షి ఏం చేస్తారంటే, భృగు మహర్షి శాపం పెట్టిన తర్వాత శివుడు గారి లింగం ఊడిపడిద్ది అనమాట. మరి ముందు ఇది జరిగిందో అది జరిగిందో మీరే చెప్పాలి. మరి మొత్తం 3 సార్లు ఊడిపోయింది. ఇప్పుడు అసలు ఇప్పుడు శివుడు గారికి లింగం ఉందా లేదా? మరి మొదటిసారి పెరిగి పారేస్తారు కదా, అప్పుడు ఎక్కడి నుంచి ఇదైతే అతికించుకున్నాడు? ఇంతకీ శివుడు గారి లింగం ఇంతకు బల్లి తోక ఏంటి? అది పెరిగి పారేస్తుంటే ములుసుకుంటూ వస్తుందా ఏంటి? మరి ఈ డౌట్లన్నీ కూడా కాస్త క్లారిటీ ఇవ్వండి. సరే, ఇక్కడ మరి దీన్ని మీ స్త్రీలు చదువుతారా? అరే మతం పోరం పోకలేరు, పరమగీత చదవగలరా స్త్రీలు? తర్వాత అశోకులు 23, మరి ఇలాంటి చండాలమంతా మీ స్త్రీలు చదవగలరా? మీ స్త్రీలు చదివిస్తారా? సరిపోని శివుడు గారే ఇట్లా ఇక్కడ చేశారు కదా ఋషులు బారిని టెస్ట్ చేయడానికి. మరి మీ భార్యల ముందులో, మీ తల్లుల ముందు, మీ పిల్లల ముందు చేస్తే మీరు సమర్థిస్తారా? చెప్పండి రా.